జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లాల్బాగ్ ఫైరింగ్ కట్ట వద్ద గల సర్వే నంబర్ 501, 502 7 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేసేస్తున్నారు. చదును చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. చిరాస్తి వ్యాపారంతో అమాయక ప్రజలకు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు భూ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఒక్కో ఫ్లాట్ను 10 లక్షల నుంచి 20 లక్షల వరకు అమ్మేస్తున్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నా తనకు ఏమీ తెలియదన్నట్లు రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ప్రభుత్వ భూమి అక్రమార్కుల పాలవకుండా కాపాడాలి అని ప్రజలు కోరుతున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లాల్బాగ్ ఫైరింగ్ కట్ట వద్ద గల సర్వే నంబర్ 501, 502 7 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేసేస్తున్నారు. చదును చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. చిరాస్తి వ్యాపారంతో అమాయక ప్రజలకు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు భూ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఒక్కో ఫ్లాట్ను 10 లక్షల నుంచి 20 లక్షల వరకు అమ్మేస్తున్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నా తనకు ఏమీ తెలియదన్నట్లు రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని ప్రభుత్వ భూమి అక్రమార్కుల పాలవకుండా కాపాడాలి అని ప్రజలు కోరుతున్నారు.